Hi friends, welcome to Voice of the People. ఎలాంటి నగరాల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా క్షణంలో ఆర్డర్ చేయగానే ఇంటికి Swiggy, zomato లో మనకు కావలసిన వస్తువులన్నీ వచ్చేస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళాలన్నా క్షణంలో ఆటో, బైక్, క్యాబ్ ఏది బుక్ చేసుకున్నా మన గమ్యస్థానాలకి చేరిపోతున్నాం. ఇలా ఎంతోమంది వర్కర్స్ పనిచేస్తేనే మనం సౌకర్యంగాను మన పనులు చాలా సానుకూలంగాను చేసుకోవడానికి ఆస్కారం అవుతుంది. మరి వీళ్ళందరూ ఎవరు? ఇంతమంది కార్మికులు మన చుట్టూ పనిచేస్తున్నారు. వాళ్ళందరూ ఎవరు? వాళ్ళందరూ ఏమి అడుగుతున్నారు? వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి? వాళ్ళ జీతాలు ఎలా ఉంటాయి అని మనం ఎప్పుడైనా ఆలోచిస్తున్నామా? ఇక ముందు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ రంగంలోకి అనేక మంది యువత వచ్చి పడుతున్నారు ఇతర ఉపాధి మార్గాలు లేక. ఇలాంటి యువత కోసం తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఒక దశాబ్దం క్రితమే Telangana gig and platform workers union ఏర్పాటు చేసి ఇక్కడి కార్మికుల కోసం పనిచేస్తున్నారు. అలాగే ఇతర రాష్ట్రాల్లో కూడా ఇలాంటి కార్మికుల కోసం పనిచేస్తున్నటువంటి Shaik Salauddin బాయ్ మనతో ఉన్నారు. తనతో మాట్లాడి చాలా విషయాలు ఇవాళ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు కూడా మాతో పాటు ఈ చర్చలో వినండి. సలావుద్దీన్ బాయ్ నమస్తే.
నమస్తే.
ముందుగా వాయిస్ ఆఫ్ the పీపుల్కి స్వాగతం. భయ్యా, మీరు చెప్పండి, చాలా మందికి మనం uber లేకపోతే uber లేకపోతే rapido ఇట్లా బుక్ చేసినప్పుడు వాళ్ళు డ్రైవర్స్గానే చూస్తారు, లేదా Swiggy zomato లో వాళ్ళు మనం ఆర్డర్ చేసినప్పుడు ఒక డెలివరీ బాయ్గానే చూస్తారు. వీళ్ళందరినీ మీరు ఏమంటున్నారు? ఈ గిగ్కి ప్లాట్ఫామ్కి మధ్య తేడా ఏంటి? మీరు ఈ సంస్థను ఏర్పాటు చేయాలని ఎందుకు అనుకున్నారు?
మొట్టమొదటిగా భారతదేశ వ్యాప్తంగా అసలు గిగ్ అనే పదానికి చాలా తక్ తక్కువ టైంలో అర్థం చేసుకొచ్చింది ఏంటిదంటే ఇతర కంట్రీలో, అసలు బయట కంట్రీలో దీనికి గిగ్ అనేది పార్ట్ టైం వర్కర్స్.
ఓకే,
కానీ ఇండియా వచ్చే వరకు ఎవ్వరు కూడా పార్ట్ టైం వర్క్ చేయం మనం.
అవును.
పైగామ్ అనే ఒక రిపోర్ట్లో ఐదు వేల మంది క్యాబ్ డ్రైవర్లు, ఐదు వేల మంది డెలివరీ వర్కర్స్తో ఒక సర్వే జరగడం జరిగింది.
ఓకే.
అందులో ఎక్కువ శాతం డెబ్బై శాతం కంటే పై చిలుకు డ్రైవర్స్, డెలివరీ బాయ్లు ఫుల్ టైమ్గా అంటే ట్వెల్వ్ అవర్స్ కంటే పై చిలుకు చేస్తున్నారనేది ఆ సర్వేలో బయటికి వెళ్ళింది.
ఓకే.
అంటే అలాంటి ఎన్నో సర్వేలు కూడా చెప్పడం జరిగింది. ఇండియాలో పార్ట్ టైం వర్కర్ అనేది పదం కాదు, ఫుల్ టైం వర్కర్ అనేది. ఈ గీగ్ అనే పదం ఎప్పుడైతే code on social security twenty ట్వంటీలో వచ్చిందో అప్పుడే మేము వ్యతిరేకించినాం. గీగ్ వర్కర్ వద్దు, ప్లాట్ఫామ్ పైన పనిచేస్తారు.
ఓకే.
ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో ఆల్ అగ్రిగేటర్స్, ఆ అగ్రిగేటర్స్ ప్లాట్ఫామ్ పైన మేము ప్లాట్ఫామ్ వర్కర్స్ అని చెప్పడం జరిగింది. కానీ ఆ పదాన్ని చట్టంలో ఒకసారి వచ్చింది కాబట్టి కోడ్ ఆన్ సోషల్ సెక్యూరిటీలో పార్లమెంట్లో బిల్లు కూడా పాస్ అయింది. దాని తర్వాత ఆ పదం ప్రభుత్వం కానీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కానీ కూడా దానికే ఫాలో కావడం జరుగుతుంది. కానీ ఇండియాలో ఎవ్వరు కూడా వాస్తవంగా చెప్పుకోవాలనుకుంటే తెలంగాణ లాంటి రాష్ట్రంలో కూడా ఏ ఒక్క వర్కర్ కూడా, ఎందుకంటే సెంట్రల్ ఫర్ గుడ్ గవర్నెన్స్ ఒక రిపోర్ట్ తీసింది, అలాగే ఇంకొక రెండు మూడు రిపోర్ట్స్ కూడా ఇక్కడ లోకల్గా జరిగినాయి. అందులో కూడా డ్రైవర్లు ఎక్కువ పని చేస్తారు, డెలివరీ బాయ్ కూడా పని చేస్తారు, ఎక్కువ twelve hours, fourteen hours, sixteen hours చేస్తారనే ఫలితాలు వచ్చినాయి. కాబట్టి పదం మారవలేకపోవచ్చు, కానీ డెఫినేషన్ మాత్రం మనం క్లియర్గా పెట్టుకున్నాం.
ఓకే
గిగ్ వర్కర్ అనేది ఎవరైతే ఫ్రీలాన్స్గా, కాంట్రాక్ట్గా పనిచేస్తారో వాళ్ళందరూ గిగ్ వర్కర్స్ కిందికి వస్తారు. ప్లాట్ఫామ్ అనేది ఏ ప్లాట్ఫామ్ పైకి అయితే పనిచేసి ఫుల్ టైమ్గా పనిచేస్తారో, ఎక్కడైతే వాళ్ళకి రిలేషన్షిప్ ప్రభు రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కంపెనీలు కావచ్చు, రిలేషన్షిప్ లేదు, ఎంప్లాయ్ ఎంప్లాయర్మెంట్ అంటున్నాయి. కానీ లేకున్నప్పటికీ కూడా ఆ ప్లాట్ఫామ్స్ ఏవైతే సే అందిస్తున్నాయో వర్కర్స్కి ఎంప్లాయీగా, అక్కడ వాళ్ళకందరికీ కూడా గన జతపరుచుకొని గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్స్ అనే డెఫినేషన్ తీసుకొని రావడం జరిగింది.
ఓకే
ఆ గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్స్లో Ola, Uber, Swiggy, Zomato, Amazon, Flipkart డ్రైవర్లు కావచ్చు, డెలివరీ బాయ్లు కావచ్చు, పోర్టర్లో ఇవాళ రేపు గూడ్స్ నడుపుతారు వాళ్ళు కావచ్చు, ఇంకా urban company worker ఇవాళ రేపల్లో వాళ్ళు దాంట్లో డొమెస్టిక్ నడుపుతున్నారు, దాని తర్వాత ప్లంబర్ ఉన్నారు, బ్యూటీషియన్స్ ఉన్నారు, దాని తర్వాత ఏసీ టెక్నీషియన్స్ ఉన్నారు, కార్పెంటర్స్ ఉన్నారు.
okay okay okay
ఇట్లా ఈ రంగము చాలా విస్తూరంగా స్పీడప్గా పోతుంది. సుమారు తెలంగాణలో నాలుగు లక్షల ఇరవై వేల మంది గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్లు ఉన్నారని ఒక అంచనా. ఈ అంచనాకి ఇప్పుడు ప్రభుత్వం అడుగులేయాలి అంటే దానిపైన Telangana gig and platform workers union కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి తీయడం మనందరికీ తెలిసిందే. గత కొన్ని ఏండ్ల నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ఏర్పాటు పడ్డప్పటి నుంచి కూడా మేము పోరాడుతూనే ఉన్నాం.
okay
but ఒక కొలిక్కి ఇప్పుడు ఒక కొలిక్కి code on social security twenty ట్వంటీలో పత చెందిన తర్వాత ఇంకా కొద్దిగా వేగవంతం చేసి కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తలేదని రాష్ట్ర ప్రభుత్వాలపైన ఇంప్లిమెంట్ చేసుకొచ్చి రాజస్థాన్లో ఫస్ట్ చట్టం మేము సాధించుకున్నాం.
okay
రెండో చట్టం రీసెంట్గా పోయిన వారం కింద ఒక కమిటీ సారీ క్యాబినెట్ అప్రూవల్ తీసుకొని కర్ణాటకలో కూడా గీక్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్ల బిల్ పాస్ చేయడం. ఇప్పుడు తెలంగాణలో కూడా మొన్నటికి మొన్న రెండు రోజుల కింద ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది.
okay
public డొమైన్లో చట్టం పెట్టాము, ఆ చట్టంలో మీకు సలహాలు సూచనలు ఏమైనా ఉంటే డ్రాఫ్ట్లో ఇవ్వండి అని చెప్పారు. ఆ డ్రాఫ్ట్ ఫైనలైజ్ చేసుకొని మే నాటికి కార్మిక దినోత్సవానికి అఫీషియల్గా దీనికి చట్ట రూపం తీసుకొస్తామని కూడా సీఎం గారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ చట్టంలో ఇప్పుడు రానున్న చట్టం ఏదైతే ఉంటుందో అందులో వర్కర్లకి ప్రత్యేకంగా దానిలో ఇప్పుడు లేనిది ఏంటిదంటే వేజెస్ లేవు, వేతనం అనేది కూడా ఇక్కడ క్లియర్గా పొందుపరచలేదు.
ఇప్పుడు వీళ్ళకంటే మీరు చెప్తున్న దాని ప్రకారం పది పన్నెండు గంటలు పనిచేస్తున్నారు. వాళ్ళకి వచ్చే ఆదాయం ఎంత ఉంటుంది? మీరు వేతనం లేదంటున్నారు, మరి వాళ్ళకి ఏ ఆదాయం లేకుండా ఇన్ని గంటలు ఎలా పని చేయగలుగుతున్నారు అక్కడ?
ఎందుకంటే అదే అంటున్నా, ఎంప్లాయ్ ఎంప్లాయ్ రిలేషన్షిప్ లేదు కాబట్టి చట్ట పరిధిలో ఆ ఎంప్లాయ్ ఎంప్లాయ్ రిలేషన్షిప్ లేదు కాబట్టి వీళ్ళు పార్ట్నర్స్గా పిలవడం జరుగుతుంది. పార్ట్నర్ అంటే ఫ్రీలాన్స్, మీకు ఇష్టానుసారంగా మీరు ఆ ప్లాట్ఫామ్ పైన ఉండొచ్చు, పని చేసుకోవచ్చు, వెళ్ళిపోవచ్చు.
ఓకే
కానీ వాస్తవంగా అట్లా జరగదు. ఒక డెలివరీ బాయ్ పని చేయాలంటే దాని వెనకాల ఆయనకు వచ్చిన ఇన్సెంటివ్తో ముడిపడి ఉన్నది. ఇన్సెంటివ్తో పాటు ఆయన ఎన్ని గంటలు పని చేయాలన్నా కూడా ఆయన కావాలని పోవాలనుకున్నప్పటికీ కూడా పోలేకపోతాడు. ఎందుకంటే మీరు ఈ టైంలో లాగిన్ ఉండాలి అని కంపెనీస్ చెప్తాయి.
ఓకే.
డెలివరీలో డ్రైవర్లకు ఎట్లా ఉంటాయంటే ఇన్సెంటివ్ ఇప్పుడు ఒకప్పుడు ఇస్తుండే, ఇప్పుడు ఇన్సెంటివ్ లేవు. ఫేర్స్ కూడా చాలా తగ్గినాయి. డెలివరీ బాయ్ కూడా ఫేర్ తగ్గింది. డెలివరీ బాయ్కి ఒక స్టార్టింగ్లో ముప్పై ఐదు రూపాయలు పర్ ఒక ఆర్డర్కి ఇచ్చేది. ఈ రోజు ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు కూడా ఒక ఆర్డర్కి ఇస్తున్నారు.
ఓకే.
అదే క్యాబ్ డ్రైవర్కి ఒకప్పుడు twelve rupees per kilo, ten rupees kilometre ఉండేది. మా అంటే ఇప్పుడు సర్జ్ పీక్ కొట్టినా కూడా ఫోర్టీన్ రూపీస్ కంటే ఎక్కువ పెరుగుతలేదు. అదే ప్రభుత్వం ప్రీపెయిడ్ ట్యాక్సీకి చట్టం తీసుకో చట్ ఒక జీవో తీసుకొచ్చి ఆ జీవోలో ఇరవై ఒక్క రూపాయలని పొందుపరచడం జరిగింది. కానీ అది కూడా ఇవ్వలేకపోతుంది. అంటే ఆ జీవో దీనికి కాదు, అది కేవలం ప్రీపెయిడ్ ట్యాక్సీకి మాత్రమే.
ఓకే.
కానీ మా పోరాటం ఏంటిదంటే ఇప్పుడు ఈ వచ్చే చట్టంలో కూడా కనీసం మనం వేజెస్ కోసం మాట్లాడకపోతే బాగుండదు, దీనిలో వేజెస్ కావాలన్నదే మా పోరాటం. ఎందుకంటే ఈ కంపేర్ టు రాజస్థాన్ అలాగే కర్ణాటక అంటే చూసుకుంటే ఈ డ్రాఫ్ట్ చాలా మెరుగైనది ఉంది ఇప్పటి వరకు ఉన్న దాంట్లో.
ఓకే. ఓకే.
కానీ ఇలా మా సజెషన్స్, మా ఫీడ్బ్యాక్స్ కూడా నిపుణులతోని, సివిల్ సొసైటీస్తోని, లాయర్స్తో, మేధావులతో అందరితోని మేము మా సమస్యలు పెంచుకొని పంచుకొని వాళ్ళతో ఫైనల్గా ఈ రెండు మూడు రోజుల్లో ఆ డ్రాఫ్ట్ అనేది అందరి ముందు మళ్ళీ పెట్టి, ప్రభుత్వం పెట్టింది ఒక డ్రాఫ్ట్ అయితే మా సజెషన్స్ కూడా మేము ఇంకా అందరు మేధావులతో, లాయర్లతో మళ్ళీ చర్చించి, వర్కర్లతోని కూడా చర్చించి ఆ డ్రాఫ్ట్కి మళ్ళీ ప్రభుత్వానికి అఫీషియల్గా ఇవ్వాలనేది పెట్టుకున్నాము.
ఓకే.
రెండు రోజులు మేము కార్యక్రమం తీసుకుంటే ఒక రోజు కార్యక్రమం ఏంటిదంటే అన్ని మేధావులతో, లాయర్లతో ఒక రౌండ్ టేబుల్ మీటింగ్. రెండోది ఏంటిదంటే వర్కర్లతో కాన్ఫరెన్స్ చేసి ఆ పాయింట్స్ అన్ని గనులు చేసి అప్పుడు ఆ రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మేము డ్రాఫ్ట్లో ఇన్పుట్స్ ఇద్దామనేది అనుకున్నాం.
ఇప్పుడు మీరు ఈ రెండు రాష్ట్రాల్లో ఇది ఒక బిల్ రావడానికి కోసం ప్రయత్నం చేశారు, కృషి చేశారు. ఆ రాష్ట్రాల్లోకి నువ్వు ఉన్నటువంటి వ్యత్యాసాలు లేకపోతే సారూప్యత ఏమున్నాయి మన తెలంగాణకి? లేకపోతే ఎక్కడైనా కూడా gig and platform workers సమస్యలు ఒకేలాగా ఉన్నాయని మీరు అనుకుంటున్నారా?
సమస్యలు భారతదేశ వ్యాప్తంగా యాప్ ఆధారితంగా పనిచేసేటోళ్ళకి అందరికి ఒకటే ఉన్నాయి, వాళ్ళ గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్స్ అంటాం.
ఒకటే.
ఈ యాప్ ఆధారితంగా పనిచేసేటోళ్ళు ఎవరైనా కానివ్వండి, డ్రైవర్స్ కానివ్వండి, delivery boys కానివ్వండి, లేక urban company వర్కర్స్ కానివ్వండి, సమస్యలు ఒకటే ఉన్నాయి, ఒకటిలాగానే ఉంటాయి. అందులో పార్టిషన్స్ వేరే వేరే ఉంటాయి.
ఓకే.
అంటే ఒక డ్రైవర్కి ఉన్న డెలివరీ బాయ్కి ఉన్నది డిఫరెన్స్ ఏంటిదంటే, ఒక డ్రైవర్ పది లక్షలు పెట్టి వాహనం కొంటారు, ఇన్వెస్ట్మెంట్తో కూడుకున్నది.
ఓకే.
కానీ తను తగ్గట్టు గిట్టుబాటు ధర లేదు, తను ఎక్కడ కూడా తన గ్రేవియన్స్ మెకానిజం లేదు, తనకి ఐడి బ్లాక్ చేయనా మంచినా చెడ్డనా చెప్పుకోదానికి లేదు. కస్టమర్లు ఏం చెప్పినా కూడా అది కంపెనీలే ఇంటే కానీ వర్కర్ల వాయిస్ నుంచి డ్రైవర్ల సమస్యలు వినడానికి లేవు.
కొన్ని కంపెనీలకి ఉదాహరణంగా చెప్పాలంటే, వాస్తవంగా చెప్పాలంటే uber, ola నే తీసుకోండి. ola కి ఆఫీసే లేదు తెలంగాణ రాష్ట్రంలో, కానీ నడిపిస్తుంది మేనేజ్మెంట్.
ఓ ఓకే.
అట్లా ఈ కార్యక్రమం ఇట్లా ఒక డ్రైవర్లది. అలాగే డెలివరీ బాయ్లది తీసుకుంటే కూడా సేమ్, వాళ్ళ ఐడీలు బ్లాక్ చేస్తుంటారు. దాని తర్వాత వాళ్ళు ఎక్కడన్నా పోయి చెప్పుకోవాలంటే చెప్పుకో వినరు కంపెనీస్. ఎవరు పోయి చెప్పుకోవాలి? ఆ టీమ్ లీడర్లని ఉంటారు Swiggyలో, zomato లో. ఆ టీమ్ లీడర్స్ వీళ్ళకి ఏం చేస్తారంటే వాళ్ళకి అనుకూలంగా చాయ్ లారే బై, సిగరెట్ లారే బై, అట్లా వాళ్ళ డెలివరీ బాయ్లే పాపం మంచికో చెడుకో వాడుకొని వాళ్ళకి వీళ్ళకి కదలకున్నా కలవకున్నా కూడా ఐడీలు బ్లాక్ చేయడం జరుగుతుంది ఏదో రీజన్ పెట్టి.
ఓకే. ఓకే.
అంటే అలాంటి పెత్తనం కూడా వాళ్ళకు ఉంటే ఉంటుంది. వాడు పనికి ఈ రోజు రాలేదు, ఈ జోన్లో పని చేయాలని ఇష్టం లేదనుకోండి. ఎగ్జాంపుల్ నేను బంజారాహిల్స్ జోన్లో చేస్తున్నా, నేను హిమాయత్ నగర్ జోన్కి రావాలనుకుంటున్నా, ఎందుకంటే నేను ఇల్లు షిఫ్ట్ అయినా కాబట్టి. ఆ జోన్ నుంచి ఈ జోన్కి కూడా పని చేయడానికి రావాలంటే ఆ టీమ్ లీడర్ యాక్సెస్ ఇస్తేనే నేను వచ్చి ఇక్కడ పని చేయగలుగుతాను.
ఓకే.
కానీ అది ఇచ్చేది చూసేది బ్యాక్ ఎండ్ ఎవరు అంటే ఆ వాళ్ళపైన ఆధారపడి ఉంటారు, కానీ మన గ్రౌండ్ రియాలిటీస్ తెలియవు. ఇప్పుడు ఒక డెలివరీ బాయ్కి ఒక కస్టమర్ ఆర్డర్ చేసినారు అనుకోండి, ఈ అపార్ట్మెంట్లో ఒక పది ఫ్లోర్లు ఉన్నది మనకి. పది ఫ్లోర్ల పైన బయట లిఫ్ట్ పైన రాసి ఉంటుంది డెలివరీ బాయ్ లిఫ్ట్ యూజ్ చేయబడదు. కానీ ఆ డెలివరీ బాయ్ పది ఫ్లోర్లు పోయి రావాలి కదా.
అవును.
ఆ పది ఫ్లోర్లు డెలివరీ పోయి ఇవ్వాలంటే ఆ మనిషికి మానవత్వం ఉండాలి కదా. మీరు పది నిమిషాల డెలివరీ పెడితే ఆ మనిషి పది నిమిషాల్లో మెట్లెక్కాలి, పార్సల్ తీసుకోవాలి, దాంతోపాటు డ్రైవింగ్ ఏదైతే ఉంటుందో మెంటల్ ఫిజికల్ స్ట్రెస్ ఉంటుంది.
మెట్లు ఎక్కడానికే సరిపోతుంది.
రాంగ్ రూట్ పోతారు, సిగ్నల్ జంపింగ్ జరుగుతాయి. ఎన్ని చూడండి తెలంగాణలో డెలివరీ బాయ్స్కి ఎన్ని చాలాన్స్ వస్తున్నాయి చూడండి, ట్రాఫిక్ చాలాన్స్, రూల్స్ వైలెన్స్ చేస్తూ. దీనికి కారణం పిల్లలుగా డెలివరీ బాయ్లు కారు, దానికి ప్రధానంగా కారణం అనేది కంపెనీస్ పది నిమిషాలు డెలివరీ పెట్టడం వల్ల.
ఎగ్జాక్ట్. ఓకే.
అలాగే urban company వర్కర్లకు తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకి స్లాట్ అలాట్ చేస్తారు ఒక so and so particular time అని.
టైంలో.
సాటర్డే సండే వాళ్ళు ఖచ్చితంగా ఆన్లైన్లో ఉండాలి, ఉండకపోతే మీ ఐడీలు బ్లాక్ చేస్తామని.
ఓకే.
ఆ సాటర్డే సండే వాళ్ళకి ఆర్డర్ వచ్చినా లేకపోతే వాళ్ళకి ఇష్టం లేదు తీసుకోలేదు అనుకోండి, గిగ్ వర్కర్ అంటేనే ఇష్టానుసారంగా పనిచేసేటోళ్ళు ఆ ప్లాట్ఫామ్ పైన పోయి నేను పోవద్దు నేను పోను అనుకుంటున్నా, కానీ వాళ్ళు పోవాలి అంటారు, పోకపోతే ఐడి బ్లాక్, రేటింగ్ తగ్గించేస్తారు.
ఓకే.
అట్లా ఒక అమ్మాయి పాపం డెలివరీ మన urban company అమ్మాయి, తన వాళ్ళ ఇంట్లో మామ చనిపోయడం జరిగింది. ఆమె నేను పోలేను మొర అని మా ఇంట్లో మా మామయ్య గారు ఉన్నారు ఇట్లా, నేను పోలేను నన్ను కంప్లైంట్ పెట్టిన అన్ని పెట్టినా కూడా చూడకుండా ఆమె ఐడి బ్లాక్ చేసినారు.
ఓ
ఆమె డెత్ సర్టిఫికేట్ కూడా తీసుకోపోయింది. ఆ రోజు వీడియో కాల్ కూడా చూపెట్టింది, ఇవ్వండి మా ఇంట్లో శవం ఉంది అని. ఆమె ఐడి బ్లాక్ చేసి ఇప్పటివరకు ఐడి ఓపెన్ చేయలేదు.
ఓ
అంటే వాళ్ళ గ్రేవియన్స్ కానీ వాళ్ళ సమస్యలు కానీ వినదానికి ఎక్కడ కూడా కంపెనీలు ముందుకు వస్తలేవు.
కానీ
కానీ ఈ చట్టం ద్వారా మీకు ఒక గేట్ ఏం ఓపెన్ అయింది అంటే వివిధ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమన్నప్పటికీ వాళ్ళకు కూడా వేజ్ ప్రాబ్లం ఉంది, డెలివరీ బాయ్లకు కూడా వేజ్ ప్రాబ్లం ఉంది, urban కంపెనీల ఈ అన్ని కంపెనీలు ఒకప్పుడు ఏం లేకుండే అండి.
ఉమ్, ఉమ్,
వాస్తవంగా చెప్పాలంటే వీళ్ళకి ఒక డ్రైవర్ ఇంకొక డ్రైవర్కి యాడ్ చేస్తే ఇన్సెంటివ్ ఐదు వేలు, మూడు వేలు, నాలుగు వేలు ఇన్సెంటివ్ ఇచ్చి మళ్ళీ తీసుకొచ్చినారు.
ఓకే ఓకే
ఇప్పుడు కార్లు ఎక్కువ అయిపోయినాయి, బిజినెస్ తక్కువ అయిపోయింది, కాంపిటీషన్ పెరిగిపోయింది.
ఉమ్, ఉమ్,
అందులో ఈ కంపెనీలు ఏం చేస్తున్నాయి అంటే uber, ఎవరెస్ట్, uber మూవ్ ఈ కార్లన్నీ తీసుకొచ్చి రావడంలో కూడా ఇంకా బిజినెస్ పలసబడిపోయింది.
ఓకే
అలాగే డెలివరీ బాయ్లలో కూడా ఏమైపోయింది, ఈ డెలివరీ బాయ్ రెగ్యులర్గా పనిచేస్తుంటారు Swiggy zomato కి.
ఉమ్, ఉమ్,
ఈ థర్డ్ పార్టీ షాడో ఫ్యాక్స్ లాంటి rapido లాంటి యాప్లు తీసుకొచ్చి ఏం చేసినారంటే ఆ థర్డ్ పార్టీ వల్ల చేయడం వల్ల ఇది కూడా పలసబడిపోయింది బిజినెస్.
ఓకే
అంటే మీరు అదే ఆర్డర్ Swiggy zomato లో కొడితే ఇరవై రూపాయలు ఇస్తాడు, షాడో వ్యాక్స్ పైన కొడితే అదే ఆర్డర్ ముప్పై ఐదు రూపాయలు ఇస్తాడు.
ఉమ్,
అంటే కంపెనీ తన వర్కర్ల కంటే ప్రయారిటీ థర్డ్ పార్టీకి ఇస్తుంది.
ఓకే
అట్లా అలాగే urban company వర్కర్లకు కూడా ఏంటిదంటే ఒకప్పుడు వాళ్ళకి మంచిగా ఇచ్చేది, ఒక వాళ్ళ బాడీ మసాజ్కి బ్యూటీషియన్ పోయినప్పుడు మినిమం ఒక కనీసం ఒక ఐదు వందల రూపాయలు ఒక మినిమం ఉండేది.
ఉమ్,
కానీ ఇప్పుడు దానికి రెండు వందలు మూడు వందలు కుదించేసినారు.
ఓ,
వాళ్ళ దగ్గర ఇంకొకటి అమ్మాయిలకు ప్రాబ్లం ఎదుర్కొన్న సమస్య ఏంటిదంటే అండి, వాళ్ళు యాభై యాభై వేల రూపాయలు పెట్టి ఆ బ్యూటీషియన్ కిట్ కొంటారు.
ఉమ్, ఓకే
ఆ కిట్ బయట కొనడానికి వీల్లేదు, వాళ్ళ కంపెనీలో వాళ్ళ దగ్గరనే కొనాలి.
ఉమ్, ఓకే
ఎగ్జాంపుల్ ఒక లిప్స్టిక్, ఒక ఐబ్రో పెన్సిలే అనుకుందాం.
ఉమ్,
సుమారు ఐబ్రో పెన్సిల్ మనం కొంటే బయట ఇరవై రూపాయలు ఉంటుంది అనుకుందాం, సేమ్ బ్రాండ్.
ఉమ్,
అదే బ్రాండ్ వాళ్ళ దగ్గర కొంటే యాభై రూపాయలు ఉంటుంది.
ఓ
అది వాళ్ళ దగ్గరనే కొనాలి. అది మా దగ్గర కొన్నారని వాళ్ళ యాప్లో టిక్ కొడతారు మళ్ళీ కస్టమర్కి, ఇది మా పెన్సిలే వాడుతున్నారు అని.
ఓహో ఓకే.
వాళ్ళ
ఇప్పుడు మహిళల విషయం వచ్చింది కాబట్టి ఇట్లా ఈ రంగంలో ఎంతమంది మహిళలు పనిచేస్తున్నారు మీ అంచనా ప్రకారం?
సుమారు తెలంగాణ అంచనాల ప్రకారంగా ముప్పై ఆరు వేల మంది పనిచేస్తున్నారని ఒక అంచనా మహిళలు ఈ urban కంపెనీలో, ఎస్ మేడంలో, దాని తర్వాత ఈ క్లీనింగ్ దాంట్లో, డొమెస్టిక్ వర్కర్ దాంట్లో, ఇంకా అదే కాకుండా కూడా ఈ డెలివరీ రంగంలో కూడా ఇప్పుడు ఇప్పుడు మహిళలు కొద్దిగా ముందుకు వస్తున్నారు.
మహిళలు. ఓకే. ఓకే.
క్యాబ్ డ్రైవర్లు చాలా తక్కువ అంచలుగా హైదరాబాద్ అంతా మీరు తిప్పి కొడితే ఒక నలుగురు ఐదుగురు cab drivers కనిపిస్తారు.
తక్కువ.
కానీ డెలివరీ రంగంలో ఇప్పుడు సుమారు ఒక యాభై మంది అట్లా పనిచేస్తున్నారు అనేది ఒక అంచనా. urban కంపెనీలో మాత్రం మహిళలు బాగా పనిచేస్తున్నారు.
ఏంటి ప్రధానంగా సమస్యలు అంటే delivery boys కానీ మహిళలకు కానీ ఎవరికైనా కూడా ఈ రంగంలో మీరు చూస్తున్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి? రేపు చట్టంలో ఈ సమస్యల మీద ఎట్లాంటి దృష్టి మీరు పెట్టవాలి?
ముఖ్యంగా మేము చట్టం కావాలి ఎందుకన్నామంటే ఎంప్లాయ్ ఇప్పుడు ఎక్కడ ఏ అగ్రిగేటర్ కంపెనీకి మనం రిప్రజెంటేషన్ ఇస్తున్నా కూడా ప్రభుత్వంతో మేము ఎదుర్కొన్నాం.
ఓకే.
ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ పోతే మీరు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో రారు అని చెప్పారు.
ఉమ్,
IT department పోతే ఐటీలో కూడా మీరు రారని చెప్పారు. అదేవిధంగా లేబర్ డిపార్ట్మెంట్ పోతే కూడా మీరు పార్ట్నర్స్, మీరు వర్కర్స్ కాదని చెప్పారు. ఆ ధ్యాసలోనే గిగ్ పోరాటం అనేది స్టార్ట్ అయింది.
ఓకే.
మేము ఎవరం ఫస్ట్, మేము ఏ చెట్టు ఆకులం అనేది డిఫైన్ చేసుకోదానికోసం ఇంత టైం పట్టింది.
ఓకే.
ఇప్పుడు ఈ చట్టంలో క్లియర్గా మీరు కార్మికులు కాకున్నా మీకు ఎక్కడో ఒక జాగాల ఒక రిలేషన్షిప్ ఉంది అనేది ఈ చట్టం చెప్తుంది.
ఓకే.
ఈ చట్టంలో మీకు అట్ the same time మీకు రావాల్సిన అర్హతలు, సోషల్ సెక్యూరిటీ లాంటి బెనిఫిట్స్ ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో అందుతాయి. అందులో example E S I C, P F, health, maternity, pension, పిల్లలకి స్కాలర్షిప్, లేకపోతే లోన్స్ కావచ్చు, accidental insurance, death insurance, disability, ఇవన్నీ కూడా ఇందులో రానున్న రోజుల్లో ఇంట్లోకి వస్తుంది.
Okay. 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 Accidents కూడా ఉంటుందా? Okay. ఓకే.
ఇంట్లోకి వచ్చినప్పుడు ఇది ఒక్కసారి యాక్ట్ రూపంలో వస్తే చట్ట పరిధిలో ఈ అగ్రిగేటర్ కంపెనీస్ కూడా అకౌంటబిలిటీ, ట్రాన్స్పరెన్సీ ఉంటుంది.
ఓకే.
అలాగే అంతేకాకుండా నా ఐడీలు బ్లాక్ చేయాలంటే కూడా నా ఐడి బ్లాక్ అయిపోయింది అనుకోండి, ఈ చట్టం ఏం చెప్తుంది అంటే వాళ్ళ ఐడి ఎందుకు బ్లాక్ చేసినారు మీరు అని అడుగుతుంది. ఆ బ్లాక్ చేసిన ఐడికి సరి అయిన రీజన్ ఉంటేనే మీరు అప్పుడు నా ఐడి బ్లాక్ చేయడానికి ఉంటుంది.
ఓకే.
కాబట్టి నా ఐడి బ్లాక్ చేస్తే కూడా మీరు ఇంతకుముందు లెక్క చేయడానికి ఇష్టానుసారంగా లేదు, ఇక్కడ మీరు అకౌంటబిలిటీ పెట్టాలి.
ఓకే.
కొద్దిసార్లు ఎట్లా అవుతుందంటే I delivery బాయ్ల ఐడీలు కూడా యాక్సిడెంట్లో కాగానే వాళ్ళ ఐడీలు లేపేసేది, అందులో నుంచి డిలీట్ చేసేది.
ఓహో, వాళ్ళ మీద ఏ సమస్య రాకుండా ఉండడం కోసం.
ఎస్, అయితే ఇప్పుడు ఆ అవకాశం లేదు, ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం కూడా ఒక నిఘా పెడుతుంది దానిపైన కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కటి ట్రాన్స్పరెన్సీ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు వాళ్ళు అంటున్నారు డ్రైవర్లకు డెలివరీ బాయ్లకు ఎర్నింగ్స్ బాగా ఇస్తున్నాం మేమని కంపెనీలు చెప్తున్నాయి. కానీ ఇప్పుడు మీకు అబద్ధం చెప్పడానికి లేదు, ఇక్కడ మీ ఎర్నింగ్స్ ఎట్లా ఉన్నాయి ఏంటిది అని ప్రభుత్వం కూడా ఒక నిఘా పెట్టి చూస్తూ చూడడానికి ఉంది చట్టపరదాన్ని.
ఓకే.
ఎందుకంటే దానికి ఒక వెల్ఫేర్ బోర్డు తయారవుతుంది, ఆ బోర్డులో మీ సమస్యలు వినొచ్చు, ఆ బోర్డు ద్వారా తమ సమస్యలకి కూడా ఆ బోర్డులో ఉన్న మెంబర్స్ ద్వారా కూడా మీ సమస్యలకి అక్కడ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఆ బోర్డు రెగ్యులర్గా ప్రతి నెలకో రెండు నెలలకో మూడు నెలలకో ఇవన్నిటిపైన చర్చించుకుంటుంది కాబట్టి ఆ బోర్డు అకౌంటబిలిటీ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది వర్కర్స్ పైన. కాబట్టి ఇది వాళ్ళ స్కీమ్స్ ఒక్కటే కాకుండా ఈ సమస్యలకు కూడా పరిష్కారం దిశ వెళ్ళే వెళ్ళే విధంగా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే చట్టం లేదు కాబట్టి అగ్రిగేటర్స్ ఎవరు కూడా ఇంతకుముందు రాకపోయేది.
ఓకే.
ఇప్పుడు చట్ట పరిధిలో ఒకసారి వస్తే ప్రతి ఒక్క డ్రైవర్ మిత్రుడు కూడా వాళ్ళ సమస్యలు చెప్పుకోదానికి ఉంటుంది, డెలివరీ మిత్రుడు కూడా సమస్యలు చెప్పుకోదానికి ఉంటుంది, urban company workers కూడా వాళ్ళ సమస్యలు చెప్పుకోదానికి ఉంటుంది. అంటే ఇది ఒక పరిష్కారాని కోసం ఒక దారి ఓపెన్ అయింది అనొచ్చు. ఈ చట్టం వల్ల అంత సాధిస్తామా అంటే కాదు అని నేను అంటా, కానీ ఒక చిన్న ద్వారం అనేది ఓపెన్ అయింది.
ఓకే.
ఈ ద్వారంతోని మనము రానున్న రోజులకి ఎట్లా మనము ఈ ఏమంటారు దానికి ఆ దారి మనం ముందు తీసుకెళ్ళాలి, నీట్ చేసుకుంటూ తీసుకెళ్ళాలి అవసరం ఉంది. కాబట్టి ఇది ఒక మొదటి ప్రయత్నం. చట్టం అనేది ఒక గేట్, ఫస్ట్ గేట్ ఓపెన్ అయింది కాబట్టి విడతల వారీగా మనం గేట్లు ఓపెన్ చేసుకుంటూ పోయి ఆ గమ్యానికి ఆ లక్ష్యానికి చేరాలనేది ఆశిస్తున్నాం.
Okay.
బట్ వచ్చే ఫస్ట్ ఫ్రూట్ఫుల్లో కూడా కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో, వేజెస్ లేకుండా ఉండడం ఉన్నాయో, ప్రధానంగా మేము ఏమంటున్నామంటే రెమ్యునరేషన్ అనే వర్డ్ అంటే ఒక ఫ్లో వేజ్, అంటే ఒక వేజ్ తగ్గొద్దు. కనీసం ఒక డెలివరీ బాయ్కి ఒక పర్ ఆర్డర్ అందాజా చెప్తున్నా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు అనుకుంటున్నాం అనుకోండి, దానికంటే తగ్గొద్దు. దానికంటే పైన మీరు ఎంతన్నా ఇవ్వండి.
ఓకే.
అదే డెలివరీ బాయ్కి ఇరవై ఒక్క రూపాయి చిన్న బండికి అనుకుంటాం, కిలోమీటర్ కంటే తగ్గొద్దు. ఇరవై ఒక్క రూపాయి కంటే పైన మీరు ఎంతన్నా ఇవ్వండి. మార్కెట్లో కాంపిటీషన్ ఉంది, నేను బిజినెస్లో కాంపిటీషన్ పెంచడానికి తగ్గించడానికి నేను చెప్తలేను, అది కంపెనీల ఇంట్రెస్ట్.
అవును. అవును. అవును.
కానీ నాకనేది ఒక ఇరవై ఒక్క రూపాయి కంటే తగ్గొద్దు చిన్న బండికి. దానిపైన మీరు ఎంతన్నా ఇవ్వండి, నేను సంతోషంగా తీసుకుంటా.
అదే.
మీరు పెట్టుకోండి, కాంపిటీషన్ పెట్టుకోండి. ఇప్పుడు ola అన్నది అనుకోండి, నేను ఇరవై ఐదు రూపాయలు ఇస్తా. uber అన్నది అనుకోండి, నేను ముప్పై రూపాయలు ఇస్తా.
ఓకే.
rapido నేను ఇరవై ఎనిమిది రూపాయలు ఇచ్చుకోండి, కానీ నాకు ఇరవై ఒక్క రూపాయి కంటే మాత్రం తగ్గొద్దని నేనంట.
ఓకే.
అలా ఏది బెటర్ రేట్ వస్తుంది నేను తీసుకుంటా, ఏది బెటర్ అనిపిస్తుంది కస్టమర్ చూస్ చేసుకుంటారు.
ఓకే.
కాబట్టి ఆ వెసులుబాటు ఇలా చాలా అవసరం ఉంది.
ఓకే.
ఆ రేటు మాత్రం నిర్ణయించకపోతే ఈ చట్టంలో కొద్దిగా సక్సెస్ఫుల్ ఉండదు అనేది ప్రధానంగా.
ఓకే.
దానిపైననే బాగా హోంవర్క్ ఎక్సర్సైజ్ చేయడం జరుగుతుంది ఇప్పుడు దీనిపైన.
ఇప్పుడు చాలా మంది అంటే దీంట్లోకి వస్తున్న వాళ్ళు ఎక్కడి నుంచి, అంటే గ్రామాల నుంచి వస్తున్న వాళ్ళు వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారా, లేకపోతే పట్టణాల్లో ఉన్నటువంటి పిల్లలే పనిచేస్తున్నారా? ఇంతకాలం ఇట్లా రోడ్ల మీద తిరిగి లేకపోతే పొల్యూషన్ లో తిరిగి మీరు ఒక పదిహేను ఏళ్ళుగా ఈ రంగంలో ఉన్నారు కాబట్టి ఇట్లాంటి పనుల్లో ఉన్న వాళ్ళు ఎంతకాలం ఆరోగ్యకరంగా వాళ్ళు పనిచేయగలుగుతారు? వాళ్ళకి నిజంగా ప్రభుత్వం ఇచ్చే రేషన్ కార్డు లాంటివి అవన్నీ సౌకర్యాలు వాళ్ళకి ఉంటాయా? ఉండే అవకాశం ఉందా ఈ చట్టంతో?
చూడండి, రేషన్ కార్డు విషయానికి వస్తే వాస్తవంగా చెప్పాలంటే కమర్షియల్ వాహనాలకి రేషన్ కార్డుల పైన ఎట్లాంటి పాబంది పెట్టొద్దు. కానీ పోయిన ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, ఆ తప్పు మళ్ళీ కంటిన్యూ అయితేనే ఉంటుంది.
ఓకే.
కమర్షియల్ వాహనాలకి ఎలాంటి షరతులు వర్తించొద్దు, ఎందుకంటే వాళ్ళు పొట్టకూర్తికి తీసుకుంటారు వంటి వెహికల్స్ కాబట్టి దానిపైన రేషన్ కార్డు పాబంది ఉండొద్దు. కానీ వాళ్ళకి ఇప్పుడు ఈ వచ్చిన ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తున్న రేషన్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో ట్యాక్సీ ప్లేట్ ఉన్నప్పుడు కూడా వాళ్ళకి రేషన్ కార్డు ఎలిజిబిలిటీ లేదు కాబట్టి అది ప్రాబ్లం, దూరం అయిపోతుంది, ఆ స్కీమ్స్తో దూరం అయిపోతున్నారు.
ఓకే.
కానీ ఈ చట్టంలో మేము చేసేది ఏంటిదంటే రేషన్ కార్డు ఉన్నా లేకున్నా, లేకపోతే వైట్ రేషన్ కార్డు ఉన్నా ఇవన్నీ సంబంధం లేదు. చట్టంలో మేము ఎట్లా పొందుపరుస్తున్నామంటే వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా కడతలేరా కాదు, వాళ్ళకి వాళ్ళ కష్ట ఫలితం దొరికే విధంగా మనం చేస్తున్నాం. ఎగ్జాంపుల్, ఒక డెలివరీ బాయ్ ఒక డ్రైవర్ అనుకోండి, ఒక డ్రైవర్ సుమారు ఈరోజు పది రైడ్లు సాయంత్రం వరకు కొట్టింటే ఆ పది రైడ్ల నుంచి ప్రతి రైడ్కి ప్రతి పేఅవుట్కి ఒక ఐదు శాతమో రెండు శాతం ప్రభుత్వం నిర్ణయిస్తుంది ఇంత శాతం అయితే ఆ శాతం నా వెల్ఫేర్కి పోతుంది. ఇప్పుడు ఆ వెల్ఫేర్లో నేను ఎంత కష్టపడతానో అంత కష్టం తగ్గట్టు ఫలితం నాకు అక్కడ వెల్ఫేర్ బోర్డులో రావాలనేది లక్ష్యం. నేను ఎక్కువ కష్టపడుతున్నా ఎక్కువ ఫలితం వస్తుంది అందులో, తక్కువ కష్టపడితే తక్కువ ఫలితం వస్తుంది. చాలా మందికి ప్రాబ్లం ఏమనిపిస్తుంది అంటే డ్రైవర్లు ఎక్కువ పెడతారు, డెలివరీ బాయ్లు తక్కువ ఉంటుంది కాబట్టి డెలివరీ బాయ్లు డ్రైవర్లకు సమానం ఉంటాయి ఆ స్కీమ్స్ అంటే ఉండవు.
ఓకే.
ఇన్సూరెన్స్లో యాక్సిడెంటల్గా డెత్ అవి సమానంగా ఉండొచ్చు అందరికీ, కానీ ఫలితాలు అట్లా ఉండవు.
ఓకే. ఓకే.
ఎందుకంటే మీరు చేసుకున్న పైసలు, మీరు దాపెట్టుకున్న పిఎఫ్ మీరు ఎంత దాపెట్టుకుంటే అంతే అవుతుంది కదా.
అవును.
మీరు ఎంత కష్టం చేస్తే దానిపైన మీ పిఎఫ్ కట్ అవుతుంది, మీరు ఎంత కష్టం చేసుకుంటే దానిపైన మీ ఈఎస్ఐకి పోతుంది. కాబట్టి ఇక్కడ స్లాట్ అనేది మీది, మీకు సపరేట్ అకౌంటబిలిటీ ఉంది కాబట్టి మీ తగ్గట్టు, మీ కష్ట తగ్గట్టు ఫలితం ఇక్కడ రావడానికి అవకాశం ఉంది. ఎవరి ఫలితాలకి ఎవరు తగ్గట్టు వాళ్ళ పేమెంట్కి వాళ్ళ వాళ్ళకి దారిలు ఓపెన్ ఉన్నాయి. చాలా మందిలో కన్ఫ్యూజ్ ఉంటారు, డెలివరీ బాయ్లది తక్కువ ఉంటుంది, డ్రైవర్లది ఎక్కువ ఉంటుంది, కాంట్రిబ్యూషన్ ఎట్లా, అదేవిధంగా ఆటోలది ఇంకా వేరే ఉంటుంది, గూడ్స్ ఆటో వాళ్ళది.
ఎక్కువ. ఉమ్.
అలాగే ఇప్పుడు పెద్ద పెద్ద లారీలు కూడా నడుస్తున్నాయి డెలివరీ దాంట్లో వాళ్ళకి కూడా.
ఉమ్.
కానీ అందరికీ వాళ్ళ వాళ్ళ కేటగిరీ బట్టి వాళ్ళకి వాళ్ళ స్కీ స్కీమ్స్ కూడా డిజైన్ అయి ఉంటాయి లోపల.
వాళ్ళ శ్రమ. వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసినాక మీరు యూనియన్ నుంచి వాళ్ళందరినీ అక్కడ వెల్ఫేర్ బోర్డుకి రిజిస్ట్రేషన్ చేయిస్తారా వర్కర్స్ గా, లేకపోతే ప్రభుత్వం ఏమైనా ప్రచారం చేస్తుందా, ప్రభుత్వం అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహిస్తుందా? ఎట్లా వాళ్ళందరికీ ఒక వెల్ఫేర్ బోర్డు ఏర్పడింది అనేటువంటి విషయం తెలవాలి, వాళ్ళు ఎట్లా అందులో మెంబర్స్ గా చేరాలి?
ఇప్పుడు ఈ చట్టం రాగానే ఫస్ట్గా ఎన్ఫోర్స్ అయ్యే ముందు పబ్లిక్లో ఫస్ట్ ప్రభుత్వం తీసుకెళ్ళాలి, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి.
ఉమ్. ఓకే.
మీరు ఎప్పటివరకైతే ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయదో, ఇప్పుడు మనం అంచెలు అనుకుంటున్నాం నాలుగు లక్షల ఇరవై వేల మంది సుమారు తెలంగాణలో ఉన్నారని ఒక అంచనా మాత్రమే.
ఉమ్.
దానికి నిజంగా మనం మార్చాలి, ఆ స్కీమ్లోకి మార్చాలంటే ప్రతి ఒక్క గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్ అందులో రిజిస్టర్ కావాలి.
ఉమ్.
అది ప్రభుత్వం యాప్ తెస్తుందా, దానికోసం ఒక వెబ్సైట్ తెస్తుందా అనేది ప్రభుత్వం చూడాలి. ఇప్పుడు చట్టం ఒక్కసారి ఎన్ఫోర్స్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎట్లా చేస్తుంది అనేది.
ఉమ్. ఓకే.
కానీ నా ఉన్న ఇప్పుడు నేను చూస్తున్న వేరే రాష్ట్రాలలో కావచ్చు, లేకపోతే కేంద్రంలో కావచ్చు, అగ్రిగేటర్ కంపెనీస్ ప్రభుత్వాలకి డాటా ఇస్తలేరు. ఎన్ని ఎంతమంది వర్కర్లు పనిచేస్తున్నారు అనేది ఆ వర్కర్ల డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తలేరు.
పనిచేస్తున్నారు.
ఏమనంటే వాళ్ళది పర్సనల్ ఉంటుంది కాబట్టి ఇస్తలేమంటారు. కానీ ఆ వర్కర్లది పర్సనల్ కాదు, వర్కర్లది వర్కరే ఇమ్మని అడుగుతుండు మీకు ప్రభుత్వానికి.
ఉమ్.
ఆ ప్రభుత్వానికి వచ్చే స్కీమ్స్ కోసం వాడుతున్నారు అది.
అవును. ఓకే.
కానీ మీరు ప్రభుత్వానికే ఇవ్వను అని అంటే వర్కర్ది వర్కర్ల వెల్ఫేర్ కోసం ఇవ్వను అనడం అనేది చాలా బాధాకరం. కాబట్టి ప్ర
మరి ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో ప్రభుత్వాలు మీ ఇలాంటి యూనియన్స్ ఏమైనా పిలిచి మాట్లాడుతున్నాయా? ఇట్లా రిజిస్ట్రేషన్స్ విషయంలో కానీ ఇంకొక విషయంలో కానీ మీ సహాయం ఏమైనా కోరుకు కోరుకునే అవకాశం ఉందా ప్రభుత్వాలు?
ఖచ్చితంగా ప్రభుత్వం ఎప్పుడు సాయం అడిగినా కూడా మేము సాయం సహాయపడడానికి కోసం రెడీగా ఉన్నాము.
ఓకే.
ప్రభుత్వానికి దాని తగ్గట్టు దిశానిర్దేశాలు కూడా ఇవ్వడాని కోసం, లేకపోతే వాళ్ళతో కలిసి పనిచేసి అవేర్నెస్లో భాగస్వామ్యాలు కాదానికి కూడా మేము రెడీ ఉన్నాము. కానీ ప్రభుత్వం ముందుకు రావాలి, కంపెనీలు కూడా ముందుకు రావాలి. ఎందుకంటే కంపెనీలు ప్రభుత్వం రెండు కలిసి వర్కర్లకు ఇచ్చే బెనిఫిట్స్ కోసం మనం మాట్లాడుతున్నాం.
ఉమ్.
వర్కర్ల దగ్గర అంత టైం లేదు, అంత సమయం లేదు కాబట్టి వాళ్ళు వెళ్ళి రిజిస్టర్ చేసుకోవాలంటే వాళ్ళకి బెనిఫిట్స్ ఏంటిది అనేది ఆలోచిస్తారు.
సమయం. అవును.
ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడు బెనిఫిట్స్ మీరు ఇచ్చే బెనిఫిట్స్ ఉన్నాయి అంటేనే వాళ్ళందరూ రిజిస్టర్ అవుతారు.
అవును.
ఆ స్కీమ్స్ ఎప్పుడైతే ఎన్ ఎన్ఫోర్స్ అవుతాయో ప్రభుత్వం క్లియర్గా ఇచ్చేయాలి, మీకు ఏమేమి స్కీమ్స్ మేము తీసుకొస్తాం, ఆ స్కీమ్స్లో క్లారిటీ ఇవ్వాలి.
ఉమ్. ఉమ్.
క్లారిటీ ఇచ్చి అది వర్కర్ల మధ్యలోకి తీసుకెళ్ళాలి. డ్రైవర్ల, డెలివరీ బాయ్, urban company మధ్య వర్కర్ల మధ్యలో తీసుకెళ్తే వర్కర్లు అప్పుడు ఇంట్రెస్ట్ అయ్యి ఆ స్కీమ్లో చేరేదానికోసం రిజిస్టర్ అవుతారు తప్ప, మీరు ఉట్టిగానే రిజిస్టర్ కాండి అంటే వర్కర్స్ కారు. మీకు ఏదో ఇట్లా చట్టం తీసుకొచ్చినాం కంపెనీలు మీరు రిజిస్టర్ చేయండి అంటే కంపెనీలు చేయవు. ప్రభుత్వాన్ని కూడా అరే మీకు చట్టం తీసుకొచ్చినాం అయిపోయింది అని చేతులు దులుపుకుంటే అది కాదు. ఇది స్వయంగా అందరం యాజ్ అ యూనియన్గా నేనెంత కష్టపడతానో కంపెనీలు కూడా ప్రభుత్వం కూడా జనాలకి ఇది ఈ ప్రభుత్వం పెట్టిన స్కీమ్స్, సంక్షేమం ఇవన్నీ కూడా వాళ్ళ న్యాయం పోరాటం కోసం మనం దారి ఓపెన్ చేసినాం కాబట్టి ఫస్ట్ మైల్ నుంచి లాస్ట్ మైల్ వరకు మనం సేవలు అవి అందిస్తేనే యాజ్ అ యూనియన్గా, కంపెనీలుగా, ప్రభుత్వంగా వాళ్ళకి బెనిఫిట్స్ అందుతాయి.
ప్రభుత్వం.
లేకపోతే
ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం సరే మీరందరూ ఫైట్ చేస్తున్నారు కాబట్టి మీలాంటి వాళ్ళు ఒక వెల్ఫేర్ బోర్డు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది, దానికోసం కృషి చేస్తుంది అనుకున్నాను. మీరు యూనియన్ గా కార్మికుల పక్షంగా పనిచేస్తున్నారు. కానీ చాలా సందర్భాల్లో కంపెనీలు వీటికి వ్యతిరేకంగా కూడా ఉండే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా, ఎదుర్కొంటారా? ఏంటి సమస్య అట్లాంటి చోట్ల?
ఇప్పుడు <laughs> తెలంగాణలో అయితే వేచి చూడాలి. ఎందుకంటే కర్ణాటకలో మేము ఎదుర్కొన్నాం.
Okay
కర్ణాటకలో నెస్కామ్, దాని తర్వాత సిఐఐ లాంటి వాళ్ళు కంపెనీలు ప్రభుత్వాలతో కూర్చొని చాలా లాబీ చేయడం వల్ల అక్కడ బిల్ ఆగిపోయింది.
ఓకే
దానిపైన మళ్ళీ మేము పొలిటికల్గా దాని తర్వాత వర్కర్స్ యూనియన్గా ప్రెషర్ చేయడం వల్లనే మన బిల్ పాస్ అయిపోయింది, క్యాబినెట్ అప్రూవల్ జరిగింది. కాబట్టి కంపెనీలు చెప్పే వాదన ఏంటిదంటే మీరు ఎంత ఎన్ఫోర్స్ చేయగలుగుతారో మేము అంత వెళ్ళిపోతాం, కంపెనీలు తిరిగి వెళ్ళిపోతాం, మేము business చేయలేమనేది ఒక భయం మాత్రం రాష్ట్ర ప్రభుత్వాలకు భయపెట్టడం జరుగుతుంది.
okay ఓకే
అది కర్ణాటక రాజస్థాన్లో కూడా జరిగింది, కర్ణాటకలో జరిగింది, రేపు మేబీ తెలంగాణలో కూడా జరగవచ్చు.
okay ఓకే
కాబట్టి ప్రభుత్వానికి మేము ఇచ్చే హామీ ఏంటిదంటే ఆ ఒక్క కంపెనీ పోయినా వంద కంపెనీలు వస్తాయి. సీఎం గారికి కూడా మనం నేను ఇదే చెప్పిన, ఒక్క కంపెనీ పైన మీరు భయపడ్డారనుకోండి మేము వంద కంపెనీలు తీసుకొచ్చాం. కానీ బాధ ఇక్కడ కంపెనీలు కాదు, వర్కర్లకి న్యాయం చేసేది.
ఓకే
ఈ వర్కర్లు లాస్ట్ పదిహేను ఏళ్ళ నుంచి కష్టపడుతున్నారు, వీళ్ళ రక్తం చెందుకొని కంపెనీలు బాగుపడ్డాయి. కంపెనీలు మాత్రం వర్కర్ల కోసం ఏమి ఇవ్వలేకపోయినాయి అనేది ప్రధానంగా. వీళ్ళు ఈరోజు జీరో ఉన్న కంపెనీ ఈరోజు హీరోగా మారి ఐపీఓలకి మారినాయి. కంపెనీలు మొన్నటి వరకు వాదన ఏముండే, మేమంతా నాన్ ప్రాఫిటబుల్ టైప్ ఎన్జిఓస్ టైప్లో ఉన్నాం, మేము ఎలాంటి లాభాలు లేవు మా కంపెనీలకి అన్నారు.
ఇలా
కానీ కొద్ది రోజుల నుంచి రివర్స్గా ఏమైనాయి, మా కంపెనీ లాభాలుగా నడుస్తున్నాయి, మేము మా పైసా ఐపీఓలో పెడుతున్నాం ఇన్వెస్ట్మెంట్ అనేది వచ్చింది. ట్రెండ్ అయితే మారింది కాబట్టి ఇప్పుడు ఆ కంపెనీలు పోవాలనుకుంటే డోర్స్ ఓపెన్ ఉన్నాయి, పోవచ్చు.
అవును అవును.
కానీ మేము పోవాలని కోరుకుంటలేము. యాజ్ అ యూనియన్గా మేమేమనుకుంటున్నామంటే మీరు ఉండండి, అటు ప్రభుత్వానికి ఇటు వర్కర్లకి సరైన న్యాయం చేయండి. మా వాదనలు ఇదే, మీకు ఎలగొట్టాలో మీకు మీ కంపెనీలోకి మేము అన్యాయం చేయాలన్నది కాదు మా ఉద్దేశం. మా ఉద్దేశం క్లియర్ ఏంటిదంటే వర్కర్లకు కావాల్సిన రైట్స్, వాళ్ళకి కావాల్సిన గిట్టుబాటు ధర, వాళ్ళకి కావాల్సిన బేసిక్ నీడ్స్ ఏవైతే ఉంటాయో, సోషల్ సెక్యూరిటీ ఒక్కటే కాదు, సోషల్ ప్రొటెక్షన్ కావాలి, ఒక వేజెస్ కావాలి. ప్రతిరోజు డ్రైవర్ కానీ డెలివరీ బాయ్ కానీ urban company workers బయటికి వెళ్ళంగానే సాయంత్రం నా ఇంటికి పోయేటప్పుడు నా జేబులో ఏముంది అనేది చూసుకుంటారు. కాబట్టి ఈ బిల్లో కూడా ప్రత్యేకంగా మీరు చూస్తే మేము ఎక్కువ ఫోర్స్ పెడుతుంది వేజెస్ కోసమే పెడుతున్నాం. వేజెస్కి ఎట్లా ఇలా ఇన్వాల్వ్ చేయగలుగుతాం, ఇలా వేజెస్ లేకపోతే ఆ బిల్ మళ్ళీ ఒక క్వశ్చన్ మార్క్గా మారుతుంది. కాబట్టి వేజెస్ కోసమే మేము ఇలా ఈ బిల్లో ఎక్కువ పుష్ చేయడానికోసం ప్రయత్నం చేస్తున్నాం.
Thank you so much sir. మీరు కోరుకుంటున్నది ఏదైతే ఉందో కార్మికుల పక్షంగా gig and platform workers వాళ్ళందరి కోసం ఆ డిమాండ్ ఖచ్చితంగా నెరవేరాలని, మీరు ఏ సూచనలు అయితే చేస్తున్నారో ఆ సూచనలన్నీ ఆ డ్రాఫ్ట్లో ఉండాలని, కార్మికుల సంక్షేమం కోసం ఇదంతా ఉపయోగపడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూసారుగా ఫ్రెండ్స్, మనం భద్రంగా కూర్చొని మనం చేసే ఆర్డర్స్ ఇంటికి ఎండలోను వానలోను తీసుకొచ్చే delivery boys కానీ, మనని చాలా భద్రంగా క్షేమంగా మన గమ్యస్థానాలకు చేర్చేవాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ఎన్ని సమస్యలతో ఎంత ప్రెషర్తో ప్రతిరోజు వాళ్ళు పరుగులు పెట్టుకుంటూ మనకు ఆ సేవలు అందిస్తున్నారు. ఇవాళ సలావుద్దీన్ భాయ్ మాటలు మనకు అర్థమవుతుంది. మీరు ఎప్పుడైనా వాళ్ళని ఒక్కసారి పలకరించే ప్రయత్నం చేయండి, వాళ్ళ సమస్యలు ఏంటో మీరు కూడా వినే ప్రయత్నం చేయండి. వీళ్ళందరూ నిజంగా సరైన వేతనాలతో, సరైన భద్రతతో, వాళ్ళకి కావాల్సినటువంటి న్యాయబద్ధమైనటువంటి హక్కులతో వాళ్ళు పనిచేసినప్పుడే మనకు కూడా ఒక వినియోగదారుడుగా మనకు మరిన్ని సేవలు అందే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ విషయం మీరు కూడా ఆలోచించాలని, ఆలోచిస్తారని కోరుకుంటున్నాం.